అందరికీ నమస్తే అండి. సుప్రీంకోర్టు మత మార్పిడికి సంబంధించినటువంటి చట్టాలపై ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే కొన్ని కొన్ని రాష్ట్రాలలో మత మార్పిడికి సంబంధించినటువంటి చట్టాలని మార్పులు చేర్పులు చేస్తూ కొత్త చట్టాలని రూపొందించి అత్యంత కఠినమైన శిక్షలను రూపొందించి వాటిని అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో చూసుకున్నా, మహారాష్ట్రలో చూసుకున్నా, రాజస్థాన్లో చూసుకున్నా, కర్ణాటకలో చూసుకున్నా, ఒడిశాలో చూసుకున్నా, బీహార్లో చూసుకున్నా, ఇలాగ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అత్యంత కఠినమైన శిక్షలు అవలంబిస్తూ ఉన్నారు. ఏంటి, ఎవరైనా సరే బలవంతంగా మత మార్పిడి చేస్తే వాళ్ళకి కఠినంగా శిక్షించండి అని చెప్పి కొత్త చట్టాలు రూపొందించారు. ఇవి ఎలా ఉన్నాయంటే, ఎవరైనా సరే బలవంతంగా మత మార్పిడి చేశారనుకో వాళ్ళకి 20 సంవత్సరాలు జైలు శిక్ష. ఇంకా దారుణంగా ఏంటంటే జీవితకాలపు జైలు శిక్ష పడే కూడా అవకాశం ఉంది. ఇంకొకటి, ఎవరైనా సరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలలో, కాలేజీలు ఎలాంటి వాటిలో ఎక్కడైనా బోధిస్తూ ఉన్నారనుకోండి, మతం కనుక ప్రచారం చేశారనుకోండి, వాళ్ళకు కూడా జీవితకాలపు జైలు శిక్ష పడే విధంగా చట్టాలను రూపొందించారు. అంతేకాకుండా 10 లక్షలు, 20 లక్షలు ఇలా జరిమానాలు కూడా విధిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే బహిరంగంగా మీటింగ్లు పెట్టి మత మార్పిడి కనుక చేస్తే, అంటే గుంపులుగా ఉండి మత మార్పిడి కనుక చేస్తే వాళ్ళకి జీవితకాలపు జైలు శిక్ష వేయడమే కాకుండా వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ప్రాంతం ఉందో చూసారు, ఆ యొక్క ప్లేస్ ఉందో చూసారు, ఆ ప్లేస్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. ఇలాగ కొత్త చట్టాన్ని రూపొందించి చాలా దారుణమైనటువంటి శిక్షలు అమలు చేస్తూ ఉన్నారని చెప్పి అనేక మంది సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సో దీని మీద సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కొన్ని రాష్ట్రాలకి వెంటనే దీని మీద సంజాయిషీ తెలపండి, ఏంటి వ్యవహారం అని చెప్పి ప్రతి రాష్ట్రాలకి 4 వారాలు గడువిచ్చింది. ఆ రాష్ట్రాలు ఏంటో ఒకసారి వ్యవహారం ఏంటో ఒకసారి చూద్దాం. వివిధ రాష్ట్రాలు రూపొందించిన మత మార్పిడి నిరోధక చట్టాలు చట్టబద్ధతను సవాల్ చేస్తూ Citizens for Peace and Justice అనే స్వచ్ఛంద సంస్థ దాఖలు చేసిన పిటిషన్లపై మంగళవారం సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. అంటే ఎన్జిఓ సంస్థలు అంటారు చూసారా, ఈ ఎన్జిఓ సంస్థలు పిటిషన్లు దాఖలు చేశారు. మత మార్పిడి చట్టాల పేరుతో చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి కొన్ని కొన్ని రాష్ట్రాలపై ఈ ఎన్జిఓ సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ చట్టాలను వ్యతిరేకంగా హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసులు కూడా సుప్రీంకోర్టు తన వద్దకు బదిలీ చేయించుకుంది. హైకోర్టులో కూడా చాలా కేసులు పెట్టారు ఉంటారు కదా, ఆ పెండింగ్లో ఉన్నటువంటి కేసుల్ని అలాగే కొత్తగా ఉన్నటువంటి కేసులు మొత్తం ఈ మత మార్పిడికి సంబంధించినటువంటి ప్రతి కేసుని సుప్రీంకోర్టు తమ టేబుల్ దగ్గరికి తెచ్చుకొని విచారణ చేపట్టింది. సో విచారణ చేసేటువంటి న్యాయమూర్తులు ఎవరంటే జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, అలాగే జస్టిస్ కె వినోద్ చంద్రన్ కూడా ఈ ధర్మాసనం ఈ కేసుని విచారణ చేపట్టింది. అంటే గవాయ్ గారి యొక్క ఆధ్వర్యంలో, వినోద్ చంద్రన్ గారి యొక్క ఆధ్వర్యంలో వీటి మీద విచారణ చేపట్టింది. సో అసలు ఏంటి వ్యవహారం అంటే, సుప్రీంకోర్టు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హర్యానా, జార్ఖండ్, కర్ణాటక వంటి రాష్ట్రాలకు తమ సమాధానాలు సమర్పించడానికి 4 వారాలు గడువిచ్చింది. ఈ చట్టాలపై స్టే విధించాలన్న అభ్యర్థనను 6 వారాల తర్వాత పరిశీలిస్తామని కోర్టు తెలిపింది. చెప్పాను కదా, ఈ ఎన్జిఓ సంస్థలు అలాగే కొంతమంది స్వచ్ఛందంగా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పుడు అమలవుతున్నటువంటి ఈ యొక్క మత మార్పిడికి సంబంధించిన చట్టాలు చాలా కఠినాతి కఠినంగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి వెంటనే స్టే విధించండి, లేదంటే శాంతి భద్రతలు భంగం కలిగే అవకాశాలు ఉన్నాయి. అనేక రకాలుగా మత మార్పిడి పేరుతో ఇక్కడ దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి. సో దీని మీద వెంటనే స్టే విధించండి అని చెప్పి అనేక మంది సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ప్రతి రాష్ట్రాలు, ఇప్పుడు ఏవైతే రాష్ట్రాలు చెప్పానో ఆ రాష్ట్రాలకి 4 వారాలు గడువిచ్చింది. 4 వారాల్లో మీ యొక్క ప్రతి విషయాన్ని తెలియపరచండి, ఈ యొక్క మత మార్పిడికి సంబంధించిన చట్టాలపై మీ అభిప్రాయం తెలియపరచండి, ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు ఏంటని చెప్పి ఈ యొక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు వెంటనే ఆదేశాలు జారీ చేసింది. వెంటనే మీ యొక్క అభిప్రాయం తెలియపరచండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆ రాష్ట్రాలకి సమాధానం ఇవ్వమని చెప్పింది. ఇక్కడ ఎంతకి పిటిషన్లో ఏం దాఖలు చేశారంటే, ఈ చట్టాలు సాక్ష్యాల భారం నిందితుడిపై మోపుతున్నాయి, దీనివల్ల మతాలు మారిన వారు లేదా విభిన్న మతాలు వివాహం చేసుకున్న వారిపై బెయిల్ పొందడం దాదాపు అసాధ్యమని వాదించారు. చాలామంది ఇప్పుడు ఏంటంటే మతం మార్చుకుని వేరే మతంలోకి వెళ్తున్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది, వాళ్ళని దోషులుగా పరిగణిస్తున్నారు, వాళ్ళ మీద శిక్షలు అవలంబిస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క ఎన్జిఓ సంస్థలకు సంబంధించినటువంటి లాయర్సు తమ యొక్క వాదనలు వినిపించారు. అంతేకాకుండా వివాహం చేసుకుంటారు కదా, వేరే మతస్థులు ఈ మతస్థులు, ఈ మతస్థులు వేరే మతస్థుల్ని, ఇలాగా ఎవరైతే మ్యారేజ్లు చేసుకుంటున్నారో ఒకవేళ ఏదైనా విషయంలో ఇబ్బంది కలిగితే బెయిల్ కూడా మంజూరయ్యే అవకాశం ఉండదు అని చెప్పి ఈ అంశాన్ని కూడా వీళ్ళు లేవనెత్తారు. అంటే ఇప్పుడు క్రిస్టియానిటీ క్రిస్టియన్ వాళ్ళు చేసుకున్నారనుకో ఇబ్బంది ఏముండదు, హిందువులు హిందువులు మతంలో సంబంధించిన వాళ్ళు చేసుకున్నారనుకో ఇబ్బంది ఏముండదు. కానీ ఇక్కడ క్రిస్టియన్ వాళ్ళు హిందూ మతంలో ఉన్న వాళ్ళని చేసుకున్న, హిందూ మతంలో ఉన్న వాళ్ళు క్రిస్టియానిటీ మతంలో ఉన్న వాళ్ళు చేసుకున్న, ఇలా లేదంటే వేరే మతం ఉన్న వాళ్ళు చేసుకున్న, ఇక్కడ ఏంటంటే మతం వేరైంది కాబట్టి రేపొద్దున ఏమైనా ఇబ్బంది వచ్చినా ఆ వ్యక్తులకి బెయిల్ అనేది మంజూరు అయ్యే అవకాశాలు లేవని చెప్పి దీని మీద చాలా బలంగా వాదనలు వినిపించారు. ఈ లాయర్లు ఇంకొక విషయాన్ని కూడా లేవనెత్తింది ఏంటంటే 2021లో గుజరాత్ మరియు మధ్యప్రదేశ్ హైకోర్టులు తమ రాష్ట్ర మత మార్పిడి చట్టాలలోని కొన్ని నిబంధనలపై గతంలో స్టే విధించాయని సుప్రీంకోర్టుకు తెలియజేశారు. అయితే ఈ రెండు రాష్ట్రాల హైకోర్టు తీర్పులను సుప్రీంకోర్టులో సవాల్ చేశాయి. ఇక్కడ ఏంటంటే గతంలో కూడా ఇది గుజరాత్ ఈ యొక్క మహారాష్ట్రలో ఈ మత మార్పిడికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని విషయాలు కఠినమైన శిక్షలు అవలంబించడం వల్ల అక్కడ క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మత మార్పిడి చేస్తున్నారని చెప్పి అనేక రకాల క్రైస్తవులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వీళ్ళు ఏం చేశారు, హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో తమ యొక్క వాదనలు వినిపించేటప్పుడు వెంటనే ఆ యొక్క చట్టాలపై స్టే విధించింది హైకోర్టు. ఆ హైకోర్టు స్టే విధించేపాటికి వాళ్ళు ఏం చేశారు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గతంలో మతపరమైన చట్టాలు చాలా కఠినంగా వ్యవహరించి ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నటువంటి చట్టాలపై హైకోర్టు స్టే విధించింది. సో ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు వెంటనే జోక్యం చేసుకొని ఈ మత మార్పిడికి సంబంధించిన కొత్త చట్టాలని వెంటనే వీటిపై స్టే విధించండి, లేదంటే చాలా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ యొక్క ఎన్జిఓ సంస్థలకు సంబంధించినటువంటి ఎవరైతే లాయర్స్ ఉన్నారో వాళ్ళు తమ యొక్క వాదనలను సుప్రీంకోర్టులో వినిపించారు. ఇప్పుడు ఈ మత మార్పిడికి సంబంధించిన చట్టాలపై స్టే విధించాలా, లేదంటే ఆ మతం సంబంధించిన చట్టాలను అలాగే కొనసాగించాలని చెప్పి ఒక 4 వారాలు అయితే గడువిచ్చింది. 4 వారాల్లో ఖచ్చితంగా ఈ సుప్రీంకోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఈ మత మార్పిడికి సంబంధించినటువంటి చట్టాలని సరైన పద్ధతిలో ఉంటే ఓకే, లేదంటే ఏమైనా కఠినంగా అవలంబిస్తూ ఎవరికైనా ఇబ్బంది కలిగే విధంగా ఉంటే గనక కాస్త మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుందో, లేదంటే అయితే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏంటి, మత స్వాతంత్రపు హక్కు ఒకటి, భావ ప్రకటనపు హక్కులు. ఈ మత స్వాతంత్రపు హక్కు ద్వారా ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించండి, ప్రచారం చేసుకోండి అని చెప్పిన మాట వాస్తవం. సో దానికి సంబంధించి ఈ మత ప్రచారం వల్ల ఎవరికైనా సరే మీ వల్ల ఇబ్బంది కలిగితే వాళ్ళు శిక్షార్హులు అవుతారు అన్న విషయం కూడా స్పష్టం చేసింది. మీరు మతాన్ని ప్రచారం చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా ఏమైనా చర్యలు చేస్తే శిక్షార్హులు అవుతారని చెప్పి కొన్ని చట్టాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే ప్రస్తుతం మత మార్పిడి అనే పేరుతో ఈ యొక్క జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్ వంటి ప్రాంతాలలో క్రైస్తవుల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయని, క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు, బలవంతంగా మత మార్పిడి చేస్తూ హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళని క్రైస్తవ్యంలోకి మలుస్తున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలతో అక్కడ చర్చిల మీద దాడులు జరగడం, అనేక మంది మీద దాడులు జరగడం. సో ఇలాంటి ప్రస్తుతం ఏమీ జరగకూడదు, ఏ విధంగా చర్యలు తీసుకోకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ 4 వారాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన విషయాల జోలికి వెళ్ళకూడదు, ప్రస్తుతం స్టే విధిస్తున్నాం, కాస్త ఈ విషయాలన్నిటి మీద తమ యొక్క రాష్ట్రాలు వెంటనే మీ యొక్క అభిప్రాయాలు తెలియపరచండి, లేదంటే స్టే కంటిన్యూ అవుద్దని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఇంకొక 4 వారాల్లో సుప్రీంకోర్టు తమ అంతిమ నిర్ణయాన్ని వెల్లడించబోతా ఉంది. మత మార్పిడికి సంబంధించిన కొత్త చట్టాలని అవలంబించబోతా ఉంది.